Hi friends, welcome to my channel story book by Aradhya. బలవంతపు పెళ్లి పార్ట్ 1. కళ్యాణి హ్యాపీగా రెడీ అయ్యి కిందికి వెళ్ళి, అమ్మ నేను వెళ్తున్నా అంది. ఎక్కడికి అంది కళ్యాణి వాళ్ళ అమ్మ సుజాత. అమ్మ జాబ్ ఇంటర్వ్యూ ఉంది అంది కళ్యాణి. ఏం అవసరం లేదు, లోపలికి వెళ్ళు అంది తల్లి సుజాత. ఇంతలో కళ్యాణి వాళ్ళ నాన్న రావడం చూసి, చూడు నాన్న అమ్మ ఏమంటుందో అంది. వాళ్ళ నాన్న శ్రీనివాస్ పైనుండి వస్తూ, అంతా విన్నాను, చూడు తల్లి, మనది చాలా పెద్ద కుటుంబం, నువ్వు ఇలా జాబ్ చేస్తాను అని మా పరువు తీయకు అని అన్నారాయన. అయినా నీకు జాబ్ చేయాల్సిన అవసరమేంటి, నీ చదవవ్వగానే పెళ్లి చేయాలి అనుకున్నాం అంది సుజాత. ఏంటి నాన్న నాకు పెళ్ళేంటి, అయినా నా పెళ్ళికి అంత తొందర ఎందుకు, నేను జాబ్ చేస్తాను, మీరు ఇక్కడ వద్దు అంటే వేరే ఊరిలో చేస్తాను అంది కళ్యాణి. కళ్యాణి వాళ్ళ నాన్నమ్మ తాతయ్య పైనుండి వస్తూ కళ్యాణి మాటలు విని, సరిపోయింది సంబడం, జాబ్ ఏమీ అవసరం లేదు, నిన్ను చదివించింది జ్ఞానం కోసం, అంతేగాని ఉద్యోగాలు చేసి ఊరేగడానికి కాదు అన్నారు. నానమ్మ తాతయ్య ప్లీజ్ ఏంటిది మీరు కూడా అంది కళ్యాణి. ఇంతలో కళ్యాణి వాళ్ళ అన్నయ్య వదిన పైనుండి వస్తూ, ఏంటి కళ్యాణి ఏమైంది బ్రతిమాలుతున్నావు అన్నారు. చూడన్నయ్య, నాన్న వాళ్ళు నేను జాబ్ చేస్తాను అంటే వద్దు అంటున్నారు అంది కళ్యాణి. మేము అదే అంటున్నాం, నీకు ఈ జాబ్ అవేమీ వద్దు, హ్యాపీగా ఇంట్లో ఉండు అన్నారిద్దరు. ఏంటి మీరంతా ఒకే మాట మీద ఉన్నారు, ఎందుకలా అంది కళ్యాణి. శ్రీనివాసరావు కళ్యాణి దగ్గరికి వెళ్ళి, చూడు తల్లి, నా కూతురు పెళ్ళయ్యాక ఎలాగో మాతో ఉండదు, ఈ కొన్ని రోజులు మాతో ఉండు తల్లి అన్నారాయన. చూడు నాన్న, లైఫ్లో పెళ్ళి మాత్రమే అనుకుంటే ఎలా, నాకంటూ చాలా గోల్స్ ఉన్నాయి, ప్లీజ్ అర్థం చేసుకోండి అంది కళ్యాణి. వీళ్ళ ఆర్గ్యుమెంట్ అవ్వదు అనుకొని కిచెన్లోకి వెళ్ళారు కళ్యాణి అన్న వదిన. నో, నాకు నీ గోల్స్ కంటే నా పరువు ప్రతిష్టలే ముఖ్యం, నువ్వు జాబ్లో చేరి ఎవరినైనా లవ్ చేస్తే నా పరువు పోతుంది అన్నారు శ్రీనివాస్ గారు. కళ్యాణి వాళ్ళ నాన్న మాటలకి షాక్ అయ్యి, ఏంటి నాన్న మీరు అనేది అంది. నిజం కళ్యాణి అన్నారు శ్రీనివాస్ గారు. అవును, నా చెల్లెళ్ళు ముగ్గురిని ఎప్పటికీ జాబ్ చేయించను, వాళ్ళకి చదువు ఉంటే చాలు, ఎలాంటి జాబ్ అవసరం లేదు అన్నాడు కళ్యాణి వాళ్ళ అన్నయ్య కుమార్. కళ్యాణి వాళ్ళ వదిన మాధురి ఆమె భర్త కుమార్ అన్న మాటలకి ఫీల్ అయ్యింది. ఈ కాలంలో ఈయన చదువుకొని కూడా ఏం మారలేదు అనుకుంటూ ఉంది. అన్నయ్య ఏంటిది, నాన్న అంటే చదువుకోలేదు, నీకేమైంది అంది కళ్యాణి. ఏముంది, నేను చదువుకొని ఇప్పుడు అంట్లు తోముకుంటున్నాను అని మనసులో అనుకుంది Madhuri. No more arguments Kalyani, చెప్పింది చెయ్యి అన్నాడు కుమార్. కళ్యాణి చెల్లెలు కిందికొస్తూ, ఏమైందన్నయ్య పొద్దున్నే అక్క మీద అరుస్తున్నావు అన్నారు. ఏముంది, మీ అక్క జాబ్ చేస్తాను అంటుంటే వద్దు అంటున్నా, ఈ ఇంట్లో చదువు వరకు మాత్రమే మీ ఇష్టం, జాబ్ లాంటివి చేయడానికి నేను నాన్న ఒప్పుకోము అన్నారు కుమార్. ఓకే అన్నయ్య, నో ప్రాబ్లం, ఇంకా మంచిది, మాకు టెన్షన్ ఉండదు అని బయటకు వెళ్ళిపోయారు ఇద్దరి చెల్లెళ్ళు శ్రావ్య లత.
నీకంటే వెనుక పుట్టిన వాళ్ళు ఒప్పుకున్నారు, ఇంకా నీకేంటి సమస్య అన్నాడు శ్రీనివాస్. అవునా, అయితే నా నిర్ణయం కూడా వినండి. మీరు నా గోల్స్కి అడ్డం వస్తే నేను మీ మాట వినను, మీరు చెప్పిన అబ్బాయిని పెళ్లి చేసుకోను అంది కళ్యాణి. ఆ మాటకి అందరూ షాక్ అయ్యారు. ఏంటి తల్లి ఇది అంది సుజాత. మాధురి మాత్రం మనసులో సూపర్ కళ్యాణి, వీళ్ళకి ఇలానే అవ్వాలి, ఆడవాళ్ళని వంటింటికి పరిమితం చేస్తున్నారు అనుకుంది. సరే ఇప్పుడు చెప్పండి ఏమంటారు అంది కళ్యాణి. నీ బెదిరింపులకు నేను భయపడను, నీ వయసు దాటి ఇక్కడికొచ్చాము, ఎన్నో చూశాము, సో నీవు బయట అడుగు పెడితే ఇక అది అత్తవారింటికే అన్నాడు శ్రీనివాస్. అవును, నాన్న చెప్పిందే కరెక్ట్, మర్యాదగా లోపలికి వెళ్ళు అన్నారు కుమార్. ఇంకా తాతయ్య రామనాథం. కళ్యాణి ఏడుస్తూ కోపంగా, మీరు మనుషులేనా? ఆడవాళ్ళు ఇప్పుడే వంటింటి నుండి బయటకు వస్తున్నారు, వాళ్ళని వంటింట్లో ఉంచాలనుకుంటున్నారా అంది. కళ్యాణి ఎమోషనల్ అవ్వకుండా వెళ్ళి వంట నేర్చుకో వెళ్ళు అన్నాడు కుమార్. కళ్యాణి ఏడుస్తూ తన గదికి వెళ్ళిపోయింది. సుజాత, అమ్మాయికి కాసేపు అయ్యాక నువ్వు నచ్చజెప్పు అన్నారు శ్రీనివాస్. నాకు తప్పదులేండి, నేను చెప్తాను అంది సుజాత. ఇక అందరితో కలిసి టిఫిన్ చేసి బిజినెస్ చూసుకునేందుకు వెళ్తారు కుమార్. వంట చేస్తూ ప్లేట్లో టిఫిన్ సర్దుతూ ఉంది మాధురి. ఆడవాళ్ళంటే కేవలం పెళ్లి కోసం మాత్రమేనా, వాళ్ళకంటూ ఎలాంటి గోల్స్ ఉండవా అని ఏడుస్తూ ఉంది కళ్యాణి. అత్తయ్య, నేను వెళ్ళి కళ్యాణిని ఓదార్చి టిఫిన్ ఇచ్చేసి వస్తాను అంది మాధురి. అవసరం లేదు, నా కూతుర్ను నేను ఓదార్చుకుంటాను, నీ పని నువ్వు చెయ్యి అంది సుజాత. అదేంటత్తయ్య, తను నాకు కూతురుతో సమానమే కదా, అలా అంటారేంటి అంది మాధురి. నువ్వు ఇలా చెప్పి ఎన్ని రోజులు పిల్లల్ని కనకుండా తప్పించుకుంటావు అంది సుజాత. అత్తయ్య, అది మేము చాలామంది డాక్టర్స్ని కలుస్తున్నాం కదా, వాళ్ళే ఏదో ఒక దారి చూపిస్తారులేండి అంది మాధురి. లేదు మాధురి, ఈ సంవత్సరం ఈ ఇంటికి నువ్వు వారసుడినివ్వాలి, లేదు అంటే నీకు మా అబ్బాయికి విడాకులు కన్ఫర్మ్ అని చెప్పేసి మాధురి చేతిలోని ప్లేట్ తీసుకుని వెళ్ళింది సుజాత. ఏడుస్తూ అలానే కిచెన్లో వంట చేస్తూ ఉంది మాధురి. అన్నీ విన్న జానకమ్మ మాధురి వద్దకు వెళ్ళి, ఏంటమ్మా ఇది అంది. మాధురి కళ్ళు తుడుచుకొని, ఏం లేదమ్మమ్మ గారు, అత్తయ్యకి కోరికుంటుంది కదా మా పిల్లలతో ఆడుకోవాలని అని అంది మాధురి. సర్లే తల్లి, వంట చేసుకో అని చెప్పేసి వెళ్ళిపోయింది జానకమ్మ. కళ్యాణి రూమ్లోకి వెళ్ళి, తల్లి కళ్యాణి, ఇదిగో టిఫిన్ అంది సుజాత. కళ్యాణి వాళ్ళ అమ్మ వైపు కోపంగా చూస్తూ నాకొద్దు అంది. ఏంటి వద్దు, మర్యాదగా తిను, నీకు కోపం ఉంటే నా మీద చూపించు, ఆకలి మీద కాదు అంది సుజాత. కడుపులో ఆకలిగా ఉండటంతో టిఫిన్ తిన్నది కళ్యాణి. కళ్యాణి జుట్టు సరిచేస్తూ, చూడు తల్లి, ఆడపిల్లగా పుట్టాక ఇంకొకరి ఇంటికి వెళ్ళక తప్పదు, అక్కడ మనం అన్నీ చేయక తప్పదు, నీ పంతం మార్చుకొని హాయిగా పెళ్లి చేసుకో అంది సుజాత. అమ్మ, నేను నీ మాటలు వినటానికి నేను మాధురి వదినను కాను, సో నువ్వు నన్ను కన్విన్స్ చేయాలని చూడకు అంది కళ్యాణి. నోరు అదుపులో పెట్టుకో, ఇలా మాట్లాడకు, పెద్దవాళ్ళం ఏం చేసినా పిల్లల మంచి కోసమే కదా అంది సుజాత.
కళ్యాణి హ్యాండ్ వాష్ చేసుకొని, అవునా, మీరు ఈ ఇంటి కోడలిగా వచ్చిన మాధురి వదినకి ఏం మంచి చేశారమ్మా అంది కళ్యాణి. ఎందుకు చేయలేదు, కోట్ల ఆస్తి ఉంది మనకి, అందుకే వాళ్ళ అమ్మ నాన్న మారు మాట్లాడకుండా తనని ఇంటికి కోడలిగా పంపారు అంది సుజాత. కోడలిగా కాదు, పని మనిషిగా పంపారు. అసలు తను నువ్వు ఎప్పుడూ ఆ కిచెన్లోనే ఉంటారు అంది కళ్యాణి. ఏమంటున్నావు తల్లి, మేం వంట చేస్తేనే కదా మీరు తింటున్నారు, అదే మేం చేయకుంటే ఎలా తింటారు అంది సుజాత. అమ్మ, నేను మీ పనిని తప్పు పట్టడం లేదు, కానీ మాధురి వదిన ఐఏఎస్ స్టాంప్ ర్యాంక్లో పాస్ అయ్యి 2 ఏళ్ళు సర్వీస్ చేసింది. అలాంటి వదినని మీరు కోడలిగా తెచ్చి ఇంట్లో బంధించారు అంది కళ్యాణి. అవును, వాళ్ళ అమ్మ నాన్న మేము పెట్టిన షరతులన్నింటికీ ఒప్పుకున్నారు అంది సుజాత. కానీ దానివల్ల వదిన ఎప్పుడూ సంతోషంగా లేదు కదా అంది కళ్యాణి. ఆపు కళ్యాణి, ఇప్పటికే చాలా అన్నావు. నీకు నచ్చినా నచ్చకపోయినా నీ పెళ్ళి మేము చూసిన వ్యక్తితో జరుగుతుంది అంది సుజాత. నేను చస్తే ఒప్పుకోను. ఏ, నన్ను ఇంకొక ఇంటికి పని మనిషిని చేయాలని చూస్తున్నావా అంది కళ్యాణి. నీ కర్మ, ఈ రూమ్లోనే ఉండు అని చెప్పేసి బయటకు వెళ్ళిపోయింది సుజాత. ఏడుస్తూ బెడ్పై పడుకుంది కళ్యాణి. మాధురి వంట చేసేసి వాళ్ళ అత్తయ్య రావడం చూసి, అత్తయ్య అన్నీ రెడీ అయ్యాయి లంచ్కి అంది. సరే నువ్వెళ్ళు, కానీ గుర్తుపెట్టుకో, ఈ సంవత్సరం నీకు పిల్లలు పుట్టి తీరాలి అంది సుజాత. ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయింది మాధురి. హాయిగా తన గదిలోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటుంది సుజాత. మాధురి ఇక తన గదిలోకి వెళ్ళి ఏడుస్తూ, ఏంటి స్వామి నాకు ఇలాంటి భర్తని అత్తమామలనిచ్చావు అని బాధపడుతూ ఉంది. మరోవైపు తన ఆఫీస్లో సెమినార్ ఇస్తూ ఉన్నాడు వినయ్. పూజ, వినయ్ పిఏ. అబ్బా, ఈయన సెమినార్ ఎప్పుడవుతుందో ఏంటో, నాకు వాష్రూమ్ అర్జెంట్ అనుకుంటూ ఉంది పూజ. మీటింగ్ కంప్లీట్ అయ్యాక వినయ్కి కంగ్రాట్స్ చెప్పేసి వెళ్ళారు క్లయింట్స్. మీటింగ్ అవగానే, సార్ కొంచెం అర్జెంట్ వర్క్ ఉంది, ఇప్పుడే వస్తాను అంది పూజ. ఏంటి అర్జెంట్ వర్క్, నువ్వు నా పిఏ, నీకు శాలరీ ఇచ్చేది నేను, నా కోసమే నువ్వు పనిచేయాలి అన్నాడు వినయ్. ఇక ఇది అవ్వదు అని, సార్ వాష్రూమ్కి వెళ్ళాలి ప్లీజ్, 10 మినిట్స్లో వస్తాను అంది పూజ. ఓహో అవునా, వెళ్ళు, తర్వాత ఇక్కడ ఉన్న వస్తువులన్నీ మళ్ళీ నా క్యాబిన్లోకి తీసుకొనిరా అన్నాడు వినయ్. ఓకే సార్ అని పరిగెత్తుకు వెళ్ళింది పూజ. పూజ వెళ్ళగానే తన క్యాబిన్లోకి వెళ్ళి మహేష్కి కాల్ చేశాడు వినయ్. మహేష్ లిఫ్ట్ చేసి, ఆ చెప్పు మామ, ఏంటి విషయం అన్నాడు. ఒకసారి నా క్యాబిన్కి రా అన్నాడు వినయ్. ఓకే అని ఫోన్ కట్ చేసి వెళ్ళాడు మహేష్. పూజ వాష్రూమ్కి వెళ్ళి బయటకొచ్చి, హమ్మయ్య వీడెక్కడి బాస్రా నాయన, వాష్రూమ్కి వెళ్ళమనటానికి ఇంత సతాయించాడు అనుకొని తాను కాన్ఫరెన్స్ రూమ్లోకి వెళ్ళింది. ఇక మహేష్ వినయ్ క్యాబిన్లోకి వెళ్ళి, చెప్పు బావా ఏంటి విషయం అన్నాడు. ఏముంది, కొత్త ప్రాజెక్ట్ ఓకే అయ్యింది, నువ్వు హ్యాండిల్ చేయాలి బావా అన్నాడు వినయ్. గ్రేట్ మామా, నాకు ఓకే అన్నాడు మహేష్. కాన్ఫరెన్స్ రూమ్లో వినయ్ వస్తువులన్నీ తీసుకొని లైట్స్ ఆఫ్ చేసి డోర్ క్లోజ్ చేసి వెళ్ళింది పూజ. సరే మామ, ఈవినింగ్ ఆఫీస్ పార్టీ ఉంది, ఎంజాయ్ చేయాలి అన్నాడు మహేష్. ఓకే మామ అన్నాడు వినయ్. మహేష్ హ్యాపీగా బయటకు వెళ్ళి పూజ రావడం చూసి, ఏంటి మేడం అన్నీ మీరే చేస్తున్నారు అన్నాడు. ఏం లేదు, మా బాస్ నా వెయిట్ తగ్గించాలనుకున్నారు అందుకే అంది పూజ. బాడీ వెయిట్ కన్నా హెడ్ వెయిట్ ఎక్కువ ఉంది, అది తగ్గించుకోముందు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మహేష్. మూతి తిప్పుకొని లోపలికి వెళ్ళి టేబుల్పై అన్నీ సర్ది, సార్ మీ వస్తువులన్నీ ఉన్నాయి అంది పూజ. ఓకే అని ఈవినింగ్ పార్టీ ఉంది, సో let's enjoy వెళ్ళు అన్నాడు వినయ్. అమ్మయ్య అదైనా గుర్తుంది అనుకొని బయటకు వెళ్ళింది పూజ. ఆ రోజు రాత్రి హ్యాపీగా ఆఫీస్ పార్టీలో ఎంజాయ్ చేస్తున్నాడు వినయ్. హాయిగా తింటూ తాగుతూ గడిపేశారు స్టాఫ్ అంతా. పూజ మహేష్ వైపు చూస్తూ వీడేంటి నన్నే చూస్తున్నాడు అనుకొని మహేష్ దగ్గరికి వెళ్ళింది. పూజ రావడం చూసి పక్కకు చూస్తూ ఉన్నాడు మహేష్. మహేష్ దగ్గరికి వెళ్ళి, ఏంటి సార్ నన్నే చూస్తున్నారు అంది పూజ. నేనా? నిన్నా? ఎప్పుడు అన్నాడు మహేష్. ఇందాక నువ్వు నన్ను చూడ్డం నేను చూశాను అంది పూజ. అవును చూశాను, అయినా నేను అబ్బాయిని, అమ్మాయి వైపు చూస్తే తప్పేంటి అన్నాడు మహేష్. ఓహో ఇలా వచ్చావా అనుకొని, అలాగా ఏంటి లవ్ చేస్తున్నావా అంది పూజ. నీ మొహానికి అంత సీన్ లేదు అన్నాడు మహేష్. అలాగా నీ ఫేస్కి ఐశ్వర్యరాయ్ కత్రినా కైఫ్ వస్తుందనుకున్నావా అంది పూజ. ఏమో నాకొచ్చే భార్య తనే అయ్యుండొచ్చు కదా అన్నాడు మహేష్. అది చూద్దాం అని కోపంగా వెళ్ళిపోయింది పూజ. అటు పక్కన నిలబడి వీళ్ళ మాటలు విని నవ్వుకుంటూ ఉన్నాడు వినయ్. అమ్మో డౌట్ రాలేదు దీనికి అనుకొని వినయ్ దగ్గరికి వెళ్ళి, ఏంటి బావా అంతగా నవ్వుతున్నావు అన్నాడు మహేష్. ఏముంది, నీ మాటలు పూజా మాటలు విని నవ్వుతున్నాను. అయినా నువ్వు తనని లవ్ చేస్తున్నావు కదా, ఎందుకు చెప్పలేదు అన్నాడు వినయ్. ఏమోరా ఎలా రియాక్ట్ అవుతుందో అని భయం వేస్తుంది, అందుకే చెప్పలేకపోతున్నాను. నా సంగతి వదిలే, నీ సంగతేంటి, ఇలానే ఉంటావా పెళ్లి చేసుకోకుండా అన్నాడు మహేష్. అలా ఏం కాదు, అయినా నా శాడిజం భరించే అమ్మాయి ఎక్కడ దొరుకుతుంది చెప్పు అన్నాడు వినయ్. అదేంటి మామ ఏం శాడిజం అన్నాడు మహేష్. ఏంటి అంటే నేను పెళ్లి చేసుకునే అమ్మాయి నేను నిల్చోమంటే నిల్చోవాలి, కూర్చోమంటే కూర్చోవాలి అన్నాడు వినయ్. అబ్బా ఏంటి మామ ఈ కాలంలో కూడా, ఈ కాలంలో వాళ్ళ మాట మనం వినాలి, మన మాట వాళ్ళు వినరు అన్నాడు మహేష్. అంత సీన్ లేదు, నా కాబోయే భార్యకి ఎలాంటి గోల్స్ ఉండకూడదు, 24 గంటలు నా ఫ్యామిలీని నన్ను చూసుకుంటూ గడిపేయాలి అన్నాడు వినయ్. అప్పుడే అటువైపుగా వెళ్తూ వినయ్ మాటలు విని, పాపం అలాంటి సీత ఎక్కడుందో, ఈ రావణాసురుడికి మాత్రం చిక్కకూడదు దేవుడా అనుకొని ఆఫీస్ పార్టీ నుండి బయటకు వెళ్ళింది పూజ. ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.